Hi, welcome to Aruna's veg kitchen. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే ఈ స్నాక్ని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలి అని అనిపిస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవి బ్యాడగ మిరపకాయలు, కారం తక్కువగా ఉంటాయి, కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కారం మిరపకాయలు. వీటన్నిటిని ఒక ప్యాన్లోకి వేసి వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయల క్వాంటిటీని వేసుకోండి. వేగిన మిరపకాయలను ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇందులోనికి పచ్చి కొబ్బరి పీసులను ఒక కప్పు వరకు తీసుకొని ఒక స్పూను జీలకర్రను వేసి కాస్త వాటర్ని యాడ్ చేసి మెత్తగా రుబ్బుకోవాలి. పలుకులు అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి, కొద్దిగా మాత్రమే వేసి రుబ్బుకోవాలి. చేత్తో టచ్ చేసామంటే ఎక్కడా పలుకులు లేకుండా సాఫ్ట్గా ఉండాలి. ఈ మిశ్రమాన్ని వెడల్పాటి బేషన్లోనికి వేసుకోవాలి. ఇందులోనికి 2 కప్పుల వరిపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోనే బియ్యం పిండిని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పును, 2 స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. 3 స్పూన్ల వేడి ఆయిల్లో అర స్పూన్ వరకు ఇంగువను వేసుకొని పిండిలోనికి వేసుకోవాలి. ముందుగా స్పూన్తో ఒకసారి కలుపుకొని తరువాత చేత్తో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ని యాడ్ చేయకూడదు. కొబ్బరిలో ఉండే వాటరు దాదాపుగా సరిపోతుంది. తక్కువ అనిపించినప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోవాలి. ఈ రెసిపీని చివరి వరకు చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. 2 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాను. ఆ ప్లేస్లో మీరు 1 కప్పు బియ్యం పిండి 1 కప్పు మైదాతో కూడా చేసుకోవచ్చు. పిండినంతటినీ కలిపిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని మిగిలిన పిండి తడి ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచుకోవాలి. పిండిని ఎంత బాగా కలిపామంటే అంత జిగురుగా వస్తుంది, లేదంటే విరిగిపోతాయి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని 2 చేతుల మధ్యలో ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. చపాతీ ఒత్తే పీట మీద పెట్టుకొనైనా రోల్ చేసుకోవచ్చు. మీ అవైలబిలిటీ మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. మిగిలిన పిండినంతటిని ఇదే విధంగా రోల్ చేసుకోవాలి. స్టవ్ మీద బాణలు పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం రోల్ చేసి పెట్టుకున్న స్టిక్స్ అన్నింటినీ అందులోనికి వేసుకొని ఫ్లేమ్ను మీడియంకు అడ్జస్ట్ చేసుకోవాలి.
వేయగానే కలపకుండా కాసేపటి తర్వాత రెండు వైపులా తిప్పి కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రము మీడియంలోనే ఉంచుకోవడము మస్ట్, లేదంటే పైన సైడు కలర్ వస్తుంది కానీ లోపల వైపు మెత్తగా ఉంటాయి. మిగిలిన అన్నింటినీ కూడా ఇదే విధంగా వేపుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఒకసారి వీడియోను చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పచ్చి కొబ్బరితో ఇంకా చాలా వెరైటీస్ నా ఛానల్లో పెట్టాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మిగిలిన రెసిపీస్ని కూడా చూసేయండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.